గాక. తెలుగు క్రైస్తవ కీర్తనలో నుండి నలభై మూడో నంబర్ పాట ఒక పల్లవి వచనము పాడుకుందాము. చేరి జీవించుడి దేవాది దేవుని, చేరి జీవించుడి. చేరి జీవనము చేసిన ఎడల కోరిన మోక్షము ఊరకే దొరుకును. చేరి జీవించుడి దేవాది దేవుని, చేరి జీవించుడి. చేసి చూడరాదా దైవ ప్రార్థన, చేసి తరచరదా. యేసుక్రీస్తు ప్రభువే మోక్షమునకు, యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే దేవుడు, యేసే సర్వము, యేసే పాపికి దోషముల పరిహారకుడు. ఈ వ్యాసము నిజమో కాదో తెలియా జేసిడి ప్రార్థన చేయుచు దేవుని చేరి జీవించుడి దేవాది దేవుని, చేరి జీవించుడి. నిన్నటి దినమున మనము యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై ఆరవ వచనం వరకు చదువుకున్నాము. ఈ దినము ఇరవై ఏడవ వచనము నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు చదువుకుందాం. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడిరి గాని, నీకేమి కావాలి కావాలని అయినను, ఆమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను ఎవడనూ అడగలేదు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఈలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనానో తెచ్చునేమో అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోతకాలము వచ్చునని మీతో చెప్పుదును గదా.
ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లవారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను. విత్తువాడను కోయివాడను కూడా సంతోషించినట్లు కోయివాడు జీతం పుచ్చుకుని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. విత్తువాడొకడు కోయివాడొకడును మాట ఈ విషయములో సత్యమే. మీరు దేనిని గూర్చి కష్టపడలేదో దానిని కోయుటకు మిమ్మును పంపితిని. ఇతరులు కష్టపడిరి, మీరు వారి కష్టఫలములో ప్రవేశించుచున్నారని చెప్పెను. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రభు సన్నిధిలో ఈ ఉదయ కాలమందు ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, కృపగలిగిన తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు తండ్రి, హృదయపూర్వకమైన నమస్కారములు, హృదయపూర్వకమైన స్తోత్రాలు దేవా అని పరిశుద్ధుడు, లోకరక్షకుడు, సర్వాధికారి, మహిమాన్వితుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవాదేవుని మనము తలంచుకుని, దేవా మీకే వందనములు, స్తోత్రములు దేవా, మీకు నమస్కారములు తండ్రి. ఏ విధమైన ఆలోచనలు రానివ్వవద్దు, ఏ విధమైనటువంటి చింతలు, ఏ విధమైనటువంటి ఆనందములు, ఏ విధమైనటువంటి కష్టములు, ఏ విధమైనటువంటి బాధ్యతలు మీ మనస్సులోనికి రానివ్వవద్దు. కానీ కొన్ని నిమిషములు తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీ ఎదురుగా ఉన్నారు అని తలంచుకుంటూ ప్రభువా మీకు హృదయపూర్వకమైన నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాం. నన్ను ప్రేమించి నా ఎదుటకు వచ్చిన దేవా, నన్ను బలపరచుటకై నా ఎద్దుకు వచ్చిన తండ్రి, నన్ను నడిపించుటకై నా ఎద్దుకు వచ్చిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలయ్యా. నన్ను రక్షించిన దేవా మీకు నమస్కారములు. నా కొరకు సిలువలో ప్రాణం పెట్టి నన్ను బలపరిచి నన్ను నైనా నరకము నుండి తప్పించిన దేవా మీకే వందనములు, స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా నమస్కారము చేసుకుని మన యొక్క పాప స్థితిని ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం. ప్రభువా, నా మాటలోను, నా చూపులోను, నా ప్రవర్తనలోను, నా తలంపులలోనున్నటువంటి ప్రతి అపరాధమును దయతో క్షమించండి తండ్రి. క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవా హృదయపూర్వకంగా ఒప్పుకుంటూ ఉన్నాను తండ్రి. ప్రభువా, నేను ఏమి చేయవద్దు అని అనుకుంటూ ఉన్నానో దానినే చేస్తూ ఉన్నాను. ఏది నైనా తండ్రి చేయాలని అనుకుంటూ ఉన్నాను దానిని చేయలేకపోతూ ఉన్నాను. దైవాత్మారము నా తనువున వ్రాలము, నా జీవమంతయు మీతో కూడా ఉండ చేరి వసింపము తండ్రి అని ప్రభు సన్నిధిలో అడుగుదాం. ప్రభువా, నా అపరాధములను క్షమించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో, ప్రభువా మీరు చూచుచూ ఉన్నారు, వింటూ ఉన్నారు, మాట్లాడే దేవుడై ఉన్నారు కనుక తండ్రి సజీవుడు అయిన దేవా, నన్ను చూచుచూ ఉన్న దేవా, నా క్రియలను చూచుచూ ఉన్న దేవా ప్రభువా నన్ను క్షమించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో అడగండి. ప్రభువా నైనా నా అపరాధములన్నీ క్షమించండి ప్రభువా, మీ సన్నిధిలో ఒప్పుకుంటూ ఉన్నానని ప్రార్థించుకునండి. ప్రభు సన్నిధిలో తీర్మానం చేసుకుందాం. దేవా నాకు తెలిసిన ఈ అపరాధము నేను చేయను తండ్రి, మీ కొరకు జీవిస్తాను, మీ కొరకు బ్రతుకుతాను దేవా అని ప్రభు సన్నిధిలో మనల్ని మనము ప్రభువునికి సమర్పణ చేసుకుందాం. మీ సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషం ఉన్నది గనక నా జీవితం మీకే సమర్పణ, నా క్రియలు మీకు సమర్పణ తండ్రి, నా బ్రతుకంతయు నా కుటుంబము మీకే సమర్పణ చేయొచ్చు ఉన్నాను దేవా అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రభువా మీ సన్నిధి నాకు తోడుగా ఉంచండి తండ్రి అని అందరూ కూడా ప్రార్థించుకునండి. మీ మనస్సులో మీ అంతరంగంలో ఉన్నటువంటి కోరికలను ఆత్మీయ స్థితిలో వృద్ధి కొరకును ప్రభు సన్నిధిలో ఉదయ కాలమందు ప్రార్థించుకునండి. ప్రభువా మీరే మాకు సహాయము దయచేయండి తండ్రి, నా కుటుంబమును వర్ధిల్ల చేయండి దేవా. ప్రతి దినము ఈ ఉదయ కాలమందు మీ సన్నిధిలో ప్రార్థించుకుంటూ ఉన్నాను దేవా, నా కుటుంబమును వర్ధిల్ల చేయండి తండ్రి అని ప్రభు పాదములు పట్టుకుని ఆయన సన్నిధిలో మనమందరము కూడా ప్రార్థన చేద్దాం. ప్రభువా మీ సహాయము నాకు దయచేయండి తండ్రి, మీ సహాయము నాకు దయచేయండి ప్రభా. మీ ఆత్మతో నన్ను నింపండి తండ్రి, మీ అభిషేకముతో నన్ను నింపండి ప్రభా, మీ కృపతో నన్ను బలపరచండి తండ్రి. మీ అభిషేకం నాకు కావాలి నాయన, మీ ఆత్మ నాకు కావాలి తండ్రి. నా కుటుంబము మీ ఆత్మలో వర్ధిల్లాలి తండ్రి. ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయములలో నా కుటుంబం వర్ధిల్లాలి దేవా. మీ సహాయము మీ సన్నిధి నాయనా ఇప్పుడే నా గృహములోనికి దిగి వచ్చును గాక తండ్రి. ఇప్పుడే నా గృహములో తండ్రి మీ వెలుగు వచ్చును గాక ప్రభువా. మీ వెలుగు వచ్చినప్పుడు, మీ మహిమ వచ్చినప్పుడు ప్రతి చీకటి కార్యము కాలిపోవచ్చు ఉన్నది, పారిపోవచ్చు ఉన్నది, ప్రతి దురాత్మ కార్యం పారిపోవచ్చు ఉన్నది గనుక ప్రభువా మీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషముతో నా గృహము నింపబడాలి తండ్రి. గృహములో ఉన్నటువంటి కలహాలు, గృహములో ఎలుబడి చేస్తూ ఉన్న మనస్పర్ధలు, అసమాధానం తొలగిపోవాలి తండ్రి. మీరిచ్చే నెమ్మది నా గృహంలో కావాలయ్యా, మీరు ఇచ్చే సంతోషం నా గృహంలో కావాలయ్యా, మీరిచ్చే సమాధానం నా గృహంలో కావాలయ్యా, మీరిచ్చే సమృద్ధి నా గృహంలో కావాలి తండ్రి. ప్రభువా మీ సన్నిధి తోడుగా ఉంచండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అన్నట్లుగా నైనా నేను నీలో ఆనందించాలి తండ్రి అని సమృద్ధి కొరకు ప్రార్థించుకునండి. ప్రభువా మా గృహంలో సమృద్ధి దయచేయండి, మా గృహంలో పాత్రలు నింపబడును గాక తండ్రి, కొరతలు తీర్చివేయబడును గాక తండ్రి. విశ్వాసముతో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ప్రభా మీ కృపతో నింపండి అయ్యా, లోటు తీసివేయండి అయ్యా, కొరత తీసివేయండి నాయన. ప్రభా మీ సన్నిధిలో ప్రభా సమృద్ధి దయచేయండి నాయన. ప్రభా ఏ లోటు ఉండకూడదు తండ్రి, సహాయము చేయమని మీరు చేసేటువంటి పనుల కొరకు, మీ వ్యాపారముల కొరకు మీ ఆలోచనల కొరకు దేవుని యొక్క బిడ్డ, మీ ఆలోచన కాదు కానీ దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క సంకల్పము మీ కుటుంబంలో నెరవేర్చబడలాగున ప్రార్థించుకునండి. ప్రభువా, మీ సంకల్పమే నా బిడ్డల పట్ల జరగాలయ్యా, మీ సంకల్పమే నా కుటుంబంలో జరగాలయ్యా, మీ చిత్తమే నా పట్ల జరగాలి తండ్రి అని మీ అనారోగ్యముల కొరకు ప్రార్థించుకునండి. ప్రభువునికి చెప్పండి. చిన్న బిడ్డ తన తల్లితో తండ్రితో ఏ విధముగా నాకు ఈ విధముగా నొప్పి వస్తూ ఉన్నది, బాధ కలుగుతూ ఉన్నది ప్రభువా, నన్ను స్వస్థపరచమని ప్రభు సన్నిధిలో చిన్న బిడ్డ తల్లిదండ్రులకు చెప్పినట్లుగా మీరును ప్రభుతో చెప్పండి. ఇదిగో నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని ప్రభు సెలవిస్తూ ఉండగా విడిచిపెట్టే దేవుడు కాదు, ఇదిగో నా అరచేతులలో నేను మిమ్మల్ని చెక్కుకొని ఉన్నానని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క సన్నిధి మీ ఎదుట ఉన్నది. నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని సెలవిచ్చిన దేవుని యొక్క సన్నిధి మీ ఎదుట ఉన్నది. నేను మిమ్మల్ని విడువను ఎడబాయను అని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క సన్నిధి మీ ఎదుట ఉన్నది. ఆయన మన ప్రార్థనను ఆలకించుచు ఉన్నారు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకున్న వాడు నేనే అని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క సన్నిధి మన ఎదుటిగా ఉన్నది కనుక ప్రభువా, మీ సన్నిధిలో ప్రభువా నేనున్నానయ్యా, నన్ను బలపరచండి అయ్యా, నన్ను తాకండి అయ్యా, నన్ను ముట్టుకొనండి అయ్యా, నన్ను బాగు చేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో అడగండి, ప్రార్థించుకుని పొందుకుందాం. ఉదయ కాలమందు బలముగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభువా, మీ సహాయం నాకు కావాలి దేవా, నా శ్రమలు ఎరిగిన దేవుడవయ్యా, నా అవసరాలు ఎరిగిన దేవుడవయ్యా, మా కుటుంబ అవసరతలు ఎరిగిన దేవుడవయ్యా, ప్రభువా మీ కృపను చూపించండి అని ప్రార్థించుకునండి. మీ రుణముల కొరకు ప్రార్థన చేయండి ప్రభువా. ప్రతి రుణము తీర్చుకోవడానికి సహాయం దయచేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. మీ స్థలాలు, గృహాలు, పొలములు, చెరువుల కొరకు, వాహనముల కొరకు, అదేవిధముగా మీ బిడ్డలు బిడ్డల చదువుల కొరకు, అదేవిధముగా మీరు చేస్తూ ఉన్నటువంటి సమస్త ఆలోచనల కొరకు ప్రభు సన్నిధిలో మొరపెట్టుకుందాం, మొరపెట్టుకుందాం, మొరపెట్టుకుందాం. ప్రభు సన్నిధిలో మొరపెట్టుకుని ఉన్నప్పుడు ఆయన దాటిపోయేటువంటి దేవుడు కానే కాదు. యాకోబు గారి ప్రార్థన ఆలకించి, ఇదిగో నీవిక యాకోబు కాదు, నీవు ఇశ్రాయేలు అని ఆశీర్వదించినటువంటి ఆ దైవ సన్నిధి మీ గృహములో ఉండగా ప్రభువా మీ మీ సన్నిధి నా గృహములో ఉన్నది కనుక మీ కృపతో నన్ను బలపరచండి తండ్రి అని యేసయ్య పాదములు పట్టుకుని ప్రభు వైపు చూస్తూ ప్రార్థించుకుందాం. విశ్వాసముతో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవ, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి మీ బిడ్డలైనటువంటి వారిని పేరు పేరున మీరు ఆశీర్వదించండి. మీ సన్నిధి తోడుగా ఉంచండి. మీ మహిమతో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి, మీరే బలపరచండి నాయన. మీకు స్తోత్రాలు. మా దేశవాసులను, మా రాష్ట్రవాసులను మీరు ఆశీర్వదించండి. ప్రతి మానవాళిని మీరు దీవించండి ప్రభువా. ఈ దినము ఎవరైతే వాహనములలో ప్రయాణం చేస్తూ ఉన్నారో నాయన, ప్రయాణములు చేయబోతూ ఉన్నారో వారికి మీ కాపుదలు దయచేయండి నాయన. రోడ్ల మీద భయంకరమైన యాక్సిడెంట్స్ జరుగుతూ ఉండగా ప్రభువా, మీ కృపతో నింపి నాయన, మీ కాపుదలతో నింపండి. మీ బిడ్డలైనటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి మీ కాపుదల దయచేయండి నాయన. మీకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, మీ సన్నిధిలో నాయనా తండ్రి మెండైనటువంటి దీవెనలు మీ బిడ్డలైన వారికి మీరు దయచేయండి. ఎవరు ఏ వృత్తులు చేస్తూ ఉన్నారు, ఏ ఉద్యోగములు చేస్తూ ఉన్నారు, ఏ పనులు చేస్తూ ఉన్నారు, మీ దీవెన దయచేయండి నాయన. మీకు స్తోత్రములు. అలాగనే మా ప్రభువా గవర్నమెంట్ ఉద్యోగస్తులను మీరే ఆశీర్వదించండి నాయన. పోలీసు శాఖ వారిని మీరు ఆశీర్వదించండి, లాయర్లను మీరు ఆశీర్వదించండి, డాక్టర్లను మీరు ఆశీర్వదించండి నాయన. కలెక్టర్ను, కలెక్టర్ ఆఫీసులో పనిచేయ వారిని మీరు ఆశీర్వదించండి ప్రభువ నైనా. అలాగుననే తండ్రి మంత్రులను నైనా తండ్రి, ముఖ్యమంత్రులను నైనా, ప్రధానమంత్రి గారిని అలాగుననే ప్రభువ నైనా తండ్రి, పార్లమెంటు సభ్యులను, అసెంబ్లీ సభ్యులను మీరు ఆశీర్వదించండి నాయన. మంచి పరిపాలన అందించినట్లు సహాయం దయచేయండి ప్రభువ. మీ కృపతో నింపండి. గనులలోను, ఫ్యాక్టరీలలోను నైనా, విద్యా సంస్థలలోను పనిచేయవారిని మీరే దీవించండి తండ్రి నైనా. అటు విధముగానే ప్రభువ నైనా తండ్రి నావీ వారిని, ఎయిర్ ఫోర్స్ వారిని, రైల్వే వారిని, ఆర్టీసీ వారిని మీరు ఆశీర్వదించండి. మీ కాపుదలతో నింపండి నాయన. మీకు స్తోత్రములు చెల్లించుచు ఉన్నాము తండ్రి. అలాగుని మా ప్రభా మత కలహాలు మా దేశంలో లేకుండా సహాయం దయచేయండి ప్రభా. మా దేశ సరిహద్దుల్లో నాయన మీ కాపుదలు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రములు. దైవజనులందరిపైన మీ అభిషేకం ఉంచండి నాయన. మీ పని యథార్థముగా జరిగించడం కావలసిన మీ ఆలోచన చెప్పి మీరే నడిపించండి నాయన. అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని మీరే బాగు చేయండి నాయన. స్వస్థత దయచేయండి తండ్రి. యేసయ్య మీకు స్తోత్రాలు నాయన. దైవజనుల కుటుంబానికి మీ కాపుదలు దయచేయండి ప్రభువ. అలాగే నేను నిర్మాణంలో ఉన్న దేవాలయములు ఘనముగా పూర్తవడానికి మీరే సహాయం దయచేయండి తండ్రి. యేసయ్య మీకు స్తోత్రాలు. నిర్మించుకుంటూ ఉన్నటువంటి గృహాలు నైనా అందముగా సుందరముగా నిర్మించుకోవడానికి మీ బిడ్డలైన వారికి మీరే సహాయం దయచేయండి తండ్రి. యేసయ్య మీకు వందనములు. ఎవరికైతే గృహాలు లేవో ప్రభువ నాయన మీ పిల్లలైన వారికి మంచి నాయన గృహములను మీరు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు దేవా. నాయన అలాగనే వివాహం కావలసినటువంటి యవన బిడ్డలకు నాయన మీరే వివాహ ఏర్పాట్లు జరిగించండి నాయన. మీ చిత్తమును జరిగించండి, బయలుపరచండి తండ్రి. యేసయ్య మీకు వందనములు నాయన. చదువుకుంటూ ఉన్న బిడ్డలకు జ్ఞానాన్ని దయచేయండి ప్రభువ నైనా. అలాగనే చిన్న బిడ్డలకు మీ కాపుదలు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సులువైన ప్రసవం మీరు దయచేయండి తండ్రి. హాస్పిటల్లో ఉన్న రోగులను బాగు చేయండి తండ్రి. ఐసీయూలో ఉన్నటువంటి రోగులను బాగు చేయండి దేవా. మీ నామమునకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. డయాలసిస్ పేషెంట్లను, క్యాన్సర్ పేషెంట్లను, షంట్లను, అలాగనే ఎయిడ్స్ పేషెంట్లను నైనా వివిధ రకములైన వ్యాధులతో బాధపడుతూ ఉన్నటువంటి వారిని మీరే ముట్టుకుని మీరే బాగు చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు.
అలాగనే తండ్రి మీ సన్నిధిలో ప్రభా మేము ప్రార్థిస్తూ ఉన్నాము నాయన, మీరే సహాయము దయచేయండి తండ్రి. నాయన గాలిలో సువర్ణాక్షరములతో నాయన మీరు బయలుపరిచిన బైబిల్ మిషన్ మహోత్సవములు ఈ మాసములో జరగనయుండగా మీరే ఘనముగా జరిగించండి ప్రభా. మంచి వాతావరణము దయచేయండి, కావలసిన సమస్తమును అనుగ్రహించి ఆత్మీయ ఆహారముతో వచ్చిన వారందరినీ తృప్తిపరచండి తండ్రి. మీకు స్తోత్రాలు. అలాగనే ప్రభువ నైనా తండ్రి నైనా కలదిండి పరిసర ప్రాంతములలో పరిచర్య చేయించి ఉన్నటువంటి నైనా దైవజనులు నైనా శాంతవర్ధనయ్య గారిని నైనా మీ దాసులైనటువంటి నన్నును బిడ్డలను మీరే జ్ఞాపకం చేసుకుని మీ అభిషేకముతో నింపి మీరే బలపరిచి నడిపించి ఘనమైన పరిచర్య జరిగించుట కావలసిన మీ సహాయము దయచేయండి, మీ నడిపింపు దయచేయండి ప్రభువ. నైనా బైబిల్ మిషన్ షారోన్ ఆత్మీయ స్వస్థశాల నిర్మించుకోవాలి తండ్రి, మీరే సహాయం దయచేయండి ప్రభా. మీరే కావలసిన ధన సహాయం అందించండి ప్రభా. కావలసినవన్నీ కనబడినట్లు మీరే సహాయం దయచేయండి ప్రభా. నాయన సుందరమైన నాయన ఘనమైన మహిమ కలిగిన శాల నిర్మించుకుని మిమ్మల్ని ఆరాధించుకునే ధన్యత మీరే దయచేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు. సంఘ బిడ్డలందరినీ మీరు దీవించండి. శాలకు వచ్చేటువంటి బిడ్డలందరినీ మీరు దీవించండి. శాలలోనైనా ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి బిడ్డల అంశములు అన్నీ నెరవేర్చబడలాగున మీరే సహాయం దయచేయండి. ఘనమైన కార్యములను మీరు జరిగించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు. కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో బలపరచండి నాయన. ఎట్టి ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నటువంటి ప్రతి వారిని కూడా నాయన మీ సన్నిధిలో ప్రభా మెండైన దీవెనలతో నింపి, ఇహపర ఆశీర్వాదములతో నింపి మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయండి. మేము విడిచిన మరిచిన అంశములను నెరవేర్పులో ఉంచి తండ్రి మీ నామమునికే మా ద్వారా మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకొని మీ మహిమ రాకడ కొరకు మమ్ములను సకల పరిశుద్ధులను సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో ప్రభువును స్తుతించుకుందాం. యేసయ్య మీకే స్తోత్రం, యేసయ్య మీకే వందనములు తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య మీకే వందనములు తండ్రి, మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు దేవా, మీకే నమస్కారములు తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తోత్రం, లోకరక్షకుడా మీకు స్తోత్రం, సర్వోన్నతుడైన తండ్రి మీకు స్తోత్రం, అద్భుతాలు చేయ దేవా మీకు స్తోత్రం, ఆశ్చర్యకరుడు అయిన తండ్రి మీకు స్తోత్రం, మా మధ్యలో సంచారం చేయుచు ఉన్న దేవా మీకు స్తోత్రం, మహిమ కలిగిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. ప్రతి కుటుంబంలో మీ సన్నిధి ఉంచినందుకు స్తోత్రం. ప్రతి దెయ్యము కార్యము కాలిపోవచ్చున్నందుకు మీకు స్తోత్రం. ప్రతి పిశాచి కార్యము కాలిపోవచ్చున్నందుకు మీకు స్తోత్రం. మహిమ కలిగిన దేవా మీకు స్తోత్రం. సర్వోన్నతుడైన తండ్రి మీకు స్తోత్రాలు దేవా. దేవా మీ నామమునకు స్తోత్రము, స్తోత్రం, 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 స్తోత్రం. ప్రాణమిచ్చిన దేవా మీకు స్తోత్రం. పునరుద్ధానుడైన దేవా మీకు స్తోత్రం. ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళిన దేవా మీకు స్తోత్రం. మా కొరకు మహిమేఘం మీద మధ్య ఆకాశములో రానయున్న దేవా మీ నామమునికే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనంగా కొన్ని క్షణాలు కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడము, అందరికీ కనబడము. దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. సర్వోన్నతుడమైన తండ్రి, కృప కలిగిన దేవా, ఈ ఉదయ కాలమందు మీ పిల్లలైనటువంటి వారిని పేరు పేరున మీరు ఆశీర్వదించండి. దేవా తినే ఆహారము, తాగే పానం మీరు ఆశీర్వదించివ్వండి తండ్రి. చేసే పనుల్లో, ప్రయాణంలో మీ కాపుదల దయచేయండి. పుట్టినరోజు, వివాహ దినము, శుభకార్యములు చేసుకునే బిడ్డలకు నైనా ప్రతి ప్రయాణమునకు మీ కాపుదలు దయచేసి మీ దీవెన అనుగ్రహించి మీ నామమునికే మహిమ పొందండి. ఇహమందు దీవెనలు దయచేసి మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దీవెనందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలగచేయును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు, మన కుటుంబములకు, ప్రార్థించుకుంటూ ఉన్న సకల పరిశుద్ధులకు తోడయుండి ఏహపార దీవెనలతో నింపి ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రతినిత్యము ప్రతి ఉదయం ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి మీకు శుభమవును గాక. మరి అనేక మందికి లైవ్ మరి పరిచయం చేసి ప్రభు సన్నిధిలో లైవ్లోనికి వచ్చి ప్రార్థించుకునండి. అన్ని విషయాలలో ప్రభు జయమనుగ్రహించి నడిపించే వారై ఉన్నారు. God bless you. Maranatha.